Hi friends, welcome to Janata garage. Janata garage అంటున్నా అనుకుంటున్నారా? అదేనండి మన ఛానలే Hanwada srinivas న్యాచురల్ మట్టి పాత్రలు. జనతా గ్యారేజ్ అని ఎందుకన్నా అంటే, ఇప్పుడు జనతా గ్యారేజ్ కింద అన్ని రకాల రిపేర్ చేయబడినట్టు కదా, అట్లా మా దగ్గర కూడా అన్ని రకాల మట్టి పాత్రలు చేయబడును అని చెప్పడానికి అట్లా చెప్పిన, కొంచెం కొత్తగా ఉంటుందని. ఇప్పుడు సరిసేటివి రెండు లీటర్ ఫిష్ అట్కలు. ఇంకా చూడండి, ఇంకా ఫస్ట్ ఇట్లా తడి రుద్దుకొని ఇట్లుంటాయి. మనం సరిపని చేసినప్పుడు మధ్యలో హోలోస్ అని ఒక వీడియో చెప్పినాం కదా, పాత వీడియోలు ఉంది కదా, ఆ హోల్ అనేది అట్లా మొత్తం మూయడానికి కొంచెం తడి అద్దుకొని అట్లా సల్పతోని లోపల సైడ్ రాయి ఉంటుంది, రాయితోని మొత్తం సాఫ్ చేస్తారు. అట్లా రౌండ్ తిప్పుకుంటూ కొట్టడం వల్ల ఆ హోల్ అనేది మూసుకుపోతుంది. సౌండ్ కూడా రిథమిక్ వస్తుంది కదా అండి, మా ఆయన అట్లా కొడుతుండు. అయిపోయింది అట్లా రౌండ్గా. అయితే మేము ఇంతకుముందు చేసిన వారికేమో ఇంతవరకే సరిచినాము. కాకపోతే ఇప్పుడు కొత్తగా ఏం చేసినామంటే ఇంకా కొంచెం గట్టిగా ఉండాలని దానికి అడుగుకు ఇసుకేసి కొడుతున్నాం. ఇసుకేయడం వల్ల ఇంకా కొంచెం గట్టిగా ఉంటుంది. సీనియర్ పైన పెట్టినా కూడా క్రాక్లు వస్తాయి అన్నారు కదా అక్కడక్కడ కొంతమంది, అవి కూడా రావద్దు అనేసి మేము ఇసుకతోని సరిసి చూపించినాము. ఇంకో ఇసుక ఇక అట్లా గంపలు ఇసుక తీసుకొని ఇంకా చూడండి అట్లాగా అట్లా అనడం వల్ల ఇక ఆ ఇసుక వల్ల గట్టితనం వస్తుంది. అప్పుడు చిన్న క్రాకులు కూడా ఏం రావు, ఎంత వేడి ఉన్నా కూడా అబ్జర్వ్ అయిపోతుంది. దీన్ని మళ్ళీ నీట్గా మళ్ళీ ఒకసారి ఒక రౌండ్ సరుస్తారు. ఇక మా మామ ఇట్లా వేస్తున్నాడు. అట్లా వేసి మళ్ళీ ఒక రౌండ్ అనడం వల్ల అది లోపలికి పోతుంది.